తన తండ్రి ఎన్టీ రామారావుకు భారతరత్న ఇవ్వాలని తనయుడు నందమూరి బాలకృష్ణ అన్నారు. పద్మభూషణ్ అవార్డు వచ్చిన నేపథ్యంలో హైదరాబాద్ జూబ్లీహిల్స్లో నందమూరి బాలకృష్ణను కలిసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ పద్మభూషణ్ రావటంపై తొలిసారి స్పందించారు. ఎన్టీఆర్కు భారతరత్న రావాలని అభిమానులు, ప్రజలతో పాటు తాను కూడా కోరుకుంటున్నట్లు తెలిపారు. స్ఫూర్తిదాయకమైన మహానుభావులు చాలామంది ఉన్నారు. తన తండ్రి ఎన్టీఆర్ కూడా ఆ కోవకు చెందినవారే. ఏపీ, తెలంగాణ ప్రజలే కాదు, తెలుగువారు ఎక్కడున్నా ఎన్టీఆర్కు భారతరత్న రావాలని కోరుకుంటున్నారు. సినిమా, హాస్పిటల్ రంగంతో పాటు ఎమ్మెల్యేగా కూడా ప్రజలకు సేవ చేస్తున్నా నా సేవలను కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. మళ్లీ వెన్ను తట్టి నన్ను ఉత్సాహపరిచారు. పద్మభూషణ్ రావటం సంతోషకరంగా ఉంది. హిందూపురం ప్రజలకు రుణపడి ఉంటా అని బాలకృష్ణ తెలిపారు.